అందరికీ నమస్కారం అండి. ఒక మంచి డీలక్స్ ఇండివిజువల్ హౌస్తో అయితే ఈరోజు మీ ముందుకైతే వచ్చాము. వర్క్ అయితే ప్రీమియం క్వాలిటీతో మంచిగా చాలా నీట్గా అయితే ఉందండి. ఇదంతా ఎంట్రన్స్ గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ స్టార్టింగ్ మీరు చూస్తున్నారు. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మొత్తం కూడా ఇదంతా వుడ్ ప్యానల్ అయితే చేశారు. పక్కనే టైల్స్ ఫినిషింగ్ కూడా ఉంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు మీరు. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే చాలా ప్రీమియంగా డిజైన్ చేశారండి. ఇది ఉత్తరం వైపున సందు అయితే మీరు చూస్తున్నారు. ఒకసారి మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది మొత్తం హాల్ అండి. హాల్లో మీరు చూస్తున్నారు డిజైనింగ్, సీలింగ్లో లైట్స్, అలాగే ఇక్కడ వాల్కి కూడా వాల్ ప్యానల్ అయితే ఇచ్చారు. ఇదంతా వుడ్ కప్బోర్డ్స్ అండి. ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి హౌస్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇండివిజువల్ హౌస్ అయితే అది కూడా లో కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. మొత్తం గుమ్మాలు అలాగే కిటికీలు అన్నీ కూడా ఫ్రేమ్స్ వచ్చి మనకి గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. Ready to move house. ఈ ఇండివిజువల్ హౌస్ మంచి లొకేషన్లోనే ఉంది. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో వస్తుంది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ పక్కనే ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. ఇదంతా కిచెన్ ఏరియా. ఇక్కడ అటక్ కూడా ఇచ్చారు. మొత్తం చూపిస్తానండి. ఈ ఇండివిజువల్ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ నందమూరి నగర్ ఈ లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. ఎస్బీఐ బ్యాంకులో లోన్ కూడా మేమే చేసి పెడతాం. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ హౌస్ కాస్ట్ అయితే డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, సెవెంటీ ల్యాక్స్ అండి. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. మంచి లొకేషన్లోనే ఉంటుంది. కాకపోతే మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా చిన్న రోడ్డే ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ప్రీమియం క్వాలిటీతో ఇచ్చారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాంకు లోన్ వస్తుంది. సేమ్ ఇలాగే నాలుగు హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో ఒక మూడు హౌసెస్ అయితే సేల్ అయిపోయినాయి. ఒక్క హౌస్ మాత్రమే ఉంది. ఈ ఒక్క హౌసే సేల్కి ఉంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you. ఈ ఒక్క హౌసే కాదు, మరిన్ని హౌసెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.